గుంటూరు లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో ఆర్ట్ ఇన్ ఎవ్రీ జ్యువెల్ అనే థీమ్ తో ఆర్టిస్ట్ షో విశిష్ట ఆభరణాల ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై ఈ ఆర్టిస్ట్ షోను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ టి మహతి, పెద్ది రమణారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ అత్యుత్తమ బంగారు వజ్రాభరణాల వ్యాపార సంస్థలలో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ విశిష్ట ఆభరణాలతో అత్యధిక డిజైన్లతో ప్రారంభించిన ఆర్టిస్ట్ షో ఎంతో ఆకర్షణీయంగా ఉందని చెప్పారు. వ్యాపార రంగంలో కాక సేవా రంగంలో సైతం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందిస్తున్న సేవలు అభినందనీయమని తెలిపారు. మలబార్ షోరూంలో అందిస్తున్న ఆఫర్లను గుంటూరు పరిసర ప్రాంత వాసులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో store head Nadeer, marketing manager Gopi Kiran, showroom సిబ్బంది, పలువురు కస్టమర్లు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు క్లాప్స్ కొడుతూ మనకు ఆనందాన్ని తెలియజేద్దాం.
ఈ కలెక్షన్ లో కూడా ప్రతి ఆర్నమెంట్ లో కూడా మీరు చెప్పినట్టుగా ఆర్ట్ కనిపిస్తుంది. మలబార్ గుర్తొచ్చే విధంగా ఇక్కడ ఆర్నమెంట్స్ ని చేయడము కస్టమర్స్ కి నిజంగా. ఈరోజు లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ లో artistry art in every jewel అనే ఒక థీమ్ తో ఒక షోని కండక్ట్ చేయడం జరిగింది. అన్ని ప్రదర్శనకి అనేక రకాలైన ఆభరణాలని పెట్టడం జరిగింది. మరి పండగ రోజు ఈ రోజు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్న ప్రతి ఆడవాళ్ళకి ఆ, ప్రత్యేకమైన శుభాకాంక్షలు. ఈ రోజుని ఒక చక్కటి ఆభరణంతో మెరవాలి అని చెప్పి నేను కోరుకుంటూ అందరూ కూడా ఈ యొక్క షోకి విచ్చేసి ఈ యొక్క నగల్ని వీ- వీక్షించి చక్కగా వాళ్ళ ఇళ్లలోకి ఒక మంచి ఆభరణాన్ని, ఒక క్వాలిటీ ఆభరణాన్ని, ఒక నమ్మదగిన షోరూంలో నుంచి తీసుకెళ్తున్న ఈ ఆభరణాన్ని తీసుకెళ్లాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క షోని కండక్ట్ చేసి ప్రజలందరికీ కూడా ఎప్పటికప్పుడు ఒక వినూత్నంగా, అదే విధంగా ప్రజలు కోరుకుంటున్న కాంటెంపరీ స్టైల్స్ తో ఈ యొక్క జ్యువెలరీస్ ని అందిస్తున్న షోరూమ్ యాజమాన్యానికి అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ మరొకసారి దీనికి
ఇవాళ వరలక్ష్మి వ్రతం రోజు మనం మలబార్ గోల్డ్ షోరూంలో artistry art in every jewel అనే కార్యక్రమానికి మనం విచ్చేసినాము. సో ఇది మలబార్ గోల్డ్ అండ్ జ్యువెల్స్ వాళ్ళు లేటెస్ట్ అప్డేటెడ్ డిజైన్స్తో ఎప్పుడు మనకి గుం- మనకి గుంటూరు ప్రజలకు కూడా మంచి అప్డేటెడ్ డిజైన్స్తో ఎప్పుడు ముందుకు వస్తూ ఉన్నారు. సో మలబార్ గోల్డ్ అండ్ జ్యువెల్స్ అందరూ ఆదరించాలని కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు branch Malabar gold and diamonds artistry show అంటే కళా నైపుణ్యత కలిగిన వస్తువుల్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి శ్రీమతి గల్లా మాధవి గారు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాల చేతి మీద జరిగింది. సో ఈ యొక్క ఎగ్జిబిషన్ ఈ రోజు నుంచి అంటే ఎనిమిదవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు ఉంది, అంటే ఫోర్ డేస్. ఈ ఎగ్జిబిషన్ లో మన దగ్గర ఏంటంటే జెమ్ స్టోన్ జ్యువెలరీ కానీ, డైమండ్ జ్యువెలరీ కానీ, అలానే డివైన్ యాంటిక్ జ్యువెలరీ అనేది అందుబాటులో ఉంటుంది. ఎగ్జిబిషన్ లో చాలా రకాల designs, party wear or wedding wear and వివాహాది శుభకార్యాలకు చాలా రకాల డిజైన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ యొక్క అవకాశాన్ని గుంటూరు పరిసర ప్రాంతాల వారు కూడా సద్వినియోగపరచవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you. Yeah, యాక్చువల్గా నవేడేస్ మనం చూసినట్లయితే గోల్డ్ ప్రైస్ అనేది ఎవ్రీ ఇయర్ బాగా ఒక థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు చూసినట్లయితే ఎవ్రీ సిక్స్ మంత్స్కి టూ థౌజండ్ వరకు వేరియేషన్ వస్తుంది. ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం కూడా ప్రతి ఒక్కరికి మిడిల్ క్లాస్ పీపుల్ దగ్గర నుంచి అప్పర్ మిడిల్ క్లాస్ పీపుల్ వరకు కూడా ఒక సదావకాశం అన్నమాట. సో గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం కూడా చాలా ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కూడా సలహాలు ఇస్తున్నారు, అది కూడా మనం పాటించవచ్చు. అండ్ ఈ యొక్క ఎగ్జిబిషన్ లో ఆఫర్స్ ఏంటంటే జెమ్ స్టోన్ జ్యువెలరీ పర్చేజ్ చేసినట్టయితే మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది తరుగు మీద ఉంది. ఈ రోజు పర్చేజ్ చేసిన వారికి ఏంటంటే గోల్డ్ మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్.